ఒక్కసారి కొమ్మూరి గోల్డ్కి కాల్ చేయండి. తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి మార్కెట్ ప్రైస్కి వాళ్ళు కొనుక్కుని మిగతా డబ్బులు మీకు ఇచ్చేస్తారు.
హలో అండి, అందరికీ నమస్కారం. నేను మీ కట్టా కార్తీక్. బంగ్లాదేశ్లో దారుణమైన పరిస్థితులు ఉన్నాయి. బంగ్లాదేశ్ రాజధాని ఢాకాలో భారతీయుల్ని టార్గెట్ చేసుకొని అక్కడ ప్రజలు దాడులు చేస్తూ ఉన్నారు. ప్రధానంగా హిందువుల మీద ఎక్కువ దాడులు జరుగుతూ ఉన్నాయి. అక్కడ భారతీయుడైనటువంటి ఒక సింగుని చెట్టుకి వేలాడదీసి ఉరిదీసినటువంటి ఒక సిచ్యువేషన్, భయానకమైనటువంటి పరిస్థితులు మనకు కనపడుతూ ఉన్నాయి. అలాగే చంద్రశేఖర్ అని చెప్పేసి ఒక హిందువును కూడా అతన్ని చెట్టు కట్టేసి హింసించారు అనేటువంటి వార్తలు కూడా వస్తూ ఉన్నాయి. ఒక భారతీయ మహిళను జుట్టు పట్టుకొని ఇంట్లో నుంచి బయటికి లాక్కొచ్చారు అనేటువంటి వార్తలు కూడా వస్తూ ఉన్నాయి. ఒక భయానకమైనటువంటి సిచ్యువేషన్ మనం అక్కడ చూస్తూ ఉన్నాం. అక్కడ మీడియా కార్యాలయాల మీద దాడి జరుగుతున్నాయి. అంటే ఎవరి మీద ఎందుకు ఎవరు దాడి చేస్తున్నారో అర్థం కాని ఒక సిచ్యువేషన్ బంగ్లాదేశ్లో ఉంది. ప్రధానంగా హిందూ దేవాలయాల మీద దాడి జరుగుతుంది. అంటే అక్కడ ఎవరికి కోపం వచ్చింది, ఎందుకు కోపం వచ్చింది, ఎవరి మీద కోపం వచ్చిందో అర్థం కాకుండా దాడులు జరుగుతున్నటువంటి సిచ్యువేషన్. దానికి భారతీయులు బలవుతున్నటువంటి ప్రత్యేకమైన పరిస్థితి. ఇప్పటికే భారతదేశ ప్రభుత్వం కూడా అక్కడ జరుగుతున్నటువంటి పరిస్థితుల మీద ఆరా తీస్తూ ఉంది. అక్కడ వాళ్ళకి అంటే అక్కడ ఉన్నటువంటి మన వాళ్ళకి రక్షణ కల్పించడం మీద కూడా చర్చలు జరుపుతున్నట్టుగా తెలుస్తూ ఉంది. దాని మీద మరింత వివరణ విశ్లేషణ తీసుకునే ప్రయత్నం చేద్దాం. నాతో ఉన్నారు బీజేపీ జాతీయ అధికార ప్రతినిధి రవిచంద్రారెడ్డి గారు. సార్ నమస్కారం.
నమస్తే కార్తిక్ గారు.
సార్, బంగ్లాదేశ్లో పరిస్థితులు దయనీయంగా ఉన్నాయి. గతంలో మనం చూసాం, అక్కడ అక్కడ ప్రధానికి వ్యతిరేకంగా జరిగినటువంటి షేక్ హసీనాకు వ్యతిరేకంగా జరిగిన ఉద్యమంలో కూడా భారతీయుల మీద దాడులు జరిగాయి, హిందూ దేవాలయాల మీద దాడులు జరిగాయి. ఇప్పుడు కూడా ఇప్పుడు షేక్ హసీనా వెళ్ళిపోయారు, అక్కడ వేరే వాళ్ళ చేతిలోకి ప్రభుత్వం, తాత్కాలిక ప్రభుత్వం పోతుంది. ఇప్పుడు ఎన్నికలు జరగబోతూ ఉన్నాయి. అక్కడ ఇంక్విలాబ్ మంచు అనేటువంటి ఒక వ్యక్తిని చంపేశారట. వాళ్ళ ఇంటర్నల్ ఇష్యూస్ వాళ్ళ ఇంటర్నల్ ఇష్యూస్ కాస్త భారతీయులను టార్గెట్ చేయడం ఎలా చూడాలి, భారతదేశానికి వ్యతిరేకంగా నినాదాలు చేయడం ఎలా చూడాలి?
ఇది బంగ్లాదేశ్ కన్నా ముందే కూడా డీప్ స్టేట్ కుట్రలు ఏదైతే జరుగుతున్నాయో కొన్ని దేశాలని అస్థిరపరచడానికి జరిగే కుట్రల్ని మనం గతంలో కూడా చూసాం. ఇది బంగ్లాదేశ్లో కూడా ఈ మధ్య కాలంలో ఒకసారి తలెత్తింది. షేక్ హసీనా గారి విషయంలో ఆమె రాత్రికి రాత్రి దేశాన్ని వదిలి పారిపోవాల్సి వచ్చింది. ముఖ్యంగా అక్కడున్న సుప్రీంకోర్టు న్యాయ న్యాయమూర్తులు సైతం ఆ దాడులను ఎదుర్కొన్నారు. మరి ముఖ్యంగా ఆ దేశాన్ని వదిలి బయటకు వెళ్ళిపోవాల్సిన పరిస్థితులు ఏర్పడ్డాయి. ఆ ఆ సమయంలో ఒక తాత్కాలిక ప్రధానమంత్రిగా యూనిస్ గారు వచ్చిన క్రమంలో ఆ యూనిస్ అహ్మద్ ఏదైతే చేస్తున్నారో ఆయన వాటిని మరింత రెచ్చగొట్టి ఇప్పట్లో ఎలక్షన్స్ జరగకూడదు అంటే ఎలక్షన్స్ జరిగే వరకే నా చేతిలో అధికారం ఉంటుంది, ఎలక్షన్ జరగకుండా ఈ దేశాన్ని నా గుప్పెట్లోనే పెట్టుకోవాలి, అలా పెట్టుకోవడం కోసం ఇప్పటికే ఆర్థికంగా దివాలా తీసిన బంగ్లాదేశ్ని చైనా దగ్గర మోకరిల్లి వాళ్ళ దగ్గర నుంచి ఆర్థికంగా మీకు వనరులు ఇస్తాం మా దేశంలో.
అవును, మరి అతను శాంతి బహుమతి గ్రహీత మళ్ళా.
మరి నేను అనేది ఏంటంటే అలాంటి వాటిని ఆసరాగా తీసుకొని అధికారం రుచి చూసిన తర్వాత ఆయన మనస్తత్వం అధికారం కోసం ఎంతగా వెంబర్లాడుతుందో చూస్తుంటే బంగ్లాదేశ్లో ఇండియాకి వ్యతిరేకంగా చైనాకి కొన్ని టెరిటోరియల్ బెనిఫిట్స్, ముఖ్యంగా కొన్ని సైనిక స్థావరాలుగా ఉపయోగపడడానికి ల్యాండ్ కానీ, లేకపోతే ఇంకేదైనా కానీ, ఒక పోర్ట్ రూపంలో కానీ, లేకపోతే ఈ విధంగా ఏదైనా కూడా వాళ్ళకి వెసులుబాటు కల్పించే కార్యక్రమానికి బంగ్లాదేశ్ను ఉపయోగపెట్టుకునేందుకు చైనా పూర్తిగా దివాలా తీసిన బంగ్లాదేశ్ని ఆర్థికంగా ఆదుకోవటం, దాంట్లో జరుగుతున్న ఇంటర్నేషనల్ కుట్రలో భాగంగా ఈయనకి ఎలక్షన్స్ వద్దు కాబట్టి ముఖ్యంగా ఈ అస్థిరతని రెచ్చగొట్టి ఆందోళనకారులకు ఏం చెప్తాడంటే ఆయన, మీరు శాంతిని వహించండి, మీరు సంయమనం పాటించండి. అంటే జరిగే అరాచకాలు జరుగుతుంటాయి, ఒక్కొక్కరిని చెట్టుకు కట్టేసి మరి తలకిందులుగా వేలాడదీసి సజీవ దహనాలు జరుగుతుంటాయి, భారతీయ హై కమిషన్ మీద దాడి జరుగుతుంది, అంతేకాకుండా జర్నలిస్టుల మీద దాడి జరుగుతుంది, వాళ్ళు చెప్పుకోలేని దుస్థితిని ఎదుర్కొంటున్నారు. మీడియా సంస్థలు అక్కడి నుంచి రిపోర్ట్ చేయకూడదు, ఏ అన్యాయం దురాగతం జరుగుతున్నా కూడా అక్కడి నుంచి వార్తలు బయట రాకూడదని వాళ్ళు కోరుకుంటున్నారంటే ఎంత దుర్మార్గమైన పరిస్థితుల్లో భారతీయులు ఇబ్బంది పడుతున్నారు.
ఇవాళ మీడియా మొత్తం షట్ డౌన్ ప్రకటించింది.
షట్డౌన్ అంటే అక్కడ ఎటువంటి దుర్మార్గమైన పరిస్థితులు ఉన్నాయి, వాళ్ళని వాళ్ళు కాపాడుకోవడానికి రక్షణ అనేది లేకుండా వాళ్ళ మీద దాడులు ఎంతకైనా తెగించే ధోరణి, అత్యాచారాలు జరిగే పరిస్థితి, ప్రాణాలకి హాని జరిగే పరిస్థితిని ఎదుర్కొంటూ మైక్ పట్టుకొని కెమెరా పట్టుకునే ఒక మీడియా పర్సన్ కూడా ఖచ్చితంగా ఎప్పుడు ఒక సోల్జర్కి సమానం.
అవును,
దేశభక్తితోని చేసే రిపోర్టింగ్ ఏదైతే ఉంటుందో జర్నలిస్టులను ఎప్పుడూ ఆ స్థాయిలోనే మనం గౌరవించాలి. మరి అలాంటి వారిని కూడా అక్కడ వార్తలు బయట సమాజానికి తెలియకూడదు ఈ దురాగతాలని చెప్పి వాళ్ళని కట్టడి చేసే కార్యక్రమంలో దయనీయంగా వాళ్ళ పరిస్థితులు మారుస్తూ వాళ్ళ మీదే అత్యాచారాలకి, వాళ్ళ మీదే దాడులకి, వాళ్ళ ప్రాణాలకి మానాలకి రక్షణ లేకుండా ప్రవర్తిస్తున్న దాన్ని ఆ యూనిస్ అహ్మద్ అనే దుర్మార్గుడు ప్రధానమంత్రిగా ఉండి సంయమనం పాటించండి అంటే మరోవైపు అక్కడ మార్షల్ లా ఇంపోజ్ అయ్యే అవకాశం కూడా తోసిపుచ్చలేం. గమనిస్తున్నాం గంటల వ్యవధిలో జరుగుతున్న పరిణామాల మీద చర్యలు ఏ విధంగా తీసుకోవాలనేది ఎన్డీఏ ప్రభుత్వం, భారతీయ జనతా పార్టీ నుంచి ఏదైతే ఎన్డీఏ ప్రభుత్వం భారతదేశంలో అధికారంలో ఉందో, నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రిగా, హోంశాఖ మంత్రి అమిత్ షా గారు, మరి విదేశాంగ శాఖ మంత్రి జయశంకర్ గారు, అజిత్ దోవల్ గారు, మరి అనేక మందితో సమావేశం అవుతూ ఎప్పటికప్పుడు we are taking that stock position, అక్కడ ఎలా జరుగుతుంది, ఏం జరుగుతుంది, ఏ విధంగా దీన్ని కట్టడి చేయగలం, అవసరమైతే మనమే నేరుగా ఇన్వాల్వ్ అవ్వాల్సిన అవసరం ఉందా అంటే ఒక దేశం మీద ఇంకో దేశం నేరుగా మిలిటరీ చర్యకి దిగితే దాని పరిణామాలు ఏ విధంగా ఉంటాయి, మనం ఏం చేస్తే ఇక్కడ పరిస్థితులను చక్కదిద్దగలం, ఇక్కడ తిరిగి డెమోక్రసీని స్థాపించే విధంగా భారతీయుల్ని రక్షించుకునేందుకు మనం ఏ విధంగా ముందడుగు వేయాలో గంటల వ్యవధిలో ఆలోచనలు జరుగుతున్నాయి. బహుశా ఈ రోజు నుంచి రేపు ఇరవై నాలుగు గంటలు గడిచే లోపల రిజల్ట్ కూడా మనం చూస్తాం,
అంటే సైనిక చర్య జరగవచ్చు అంటారా బంగ్లాదేశ్ మీద?
తోసిపుచ్చలేం.
అంటే నిజానికి బంగ్
ఎందుకంటే సర్జికల్ స్ట్రైక్స్ మన భారతీయులకి ప్రమాదాలు జరిగినప్పుడల్లా పాకిస్తాన్ మీద దాడి చేసినట్టు భారతదేశ సమాజాన్ని రక్షించుకునేందుకు సర్జికల్ స్ట్రైక్స్ మోడల్లో బంగ్లాదేశ్ మీద ఏదైనా అనివార్యమైన పరిస్థితుల్లో, అండర్లైన్ అనివార్యమైన పరిస్థితుల్లో భారతీయ సమాజాన్ని, జర్నలిస్టుల్ని, ముఖ్యంగా హిందూ సమాజాన్ని ముఖ్యంగా టార్గెట్ చేస్తున్న ఆ దేశం యొక్క పౌరుల్ని, వాళ్ళని శాంతింపజేయడానికి విఫలమైన ఆ ప్రభుత్వాన్ని దింపేసి కావాల్సిన విధంగా శాంతిని రిస్టోర్ చేయడానికి ఏమైనా సర్జికల్ స్ట్రైక్స్ అవసరమవుతాయేమో పరిశీలనలో ఈ దశలో ఉన్నట్టు నాకు అందుతున్న సమాచారం.
ఓకే, ఇంకోటి ఏంటంటే అసలు నిజానికి ఆ బంగ్లాదేశ్ ఏర్పడిందే మన వల్ల. వాళ్ళు పాకిస్తాన్లో ఉండలేమని పోరాటం చేస్తూ ఉంటే మనం కలగజేసుకొని స్వతంత్ర దేశంగా వాళ్ళని ఏర్పాటు చేయడానికి మనం ఇచ్చే దేశ వాళ్ళ జీవితాంతం మనకు రుణపడి ఉండాలి.
మీకు తెలుసో తెలీదో కార్తీక్ గారు, జరిగిన దురాగతాలు ముఖ్యంగా చరిత్రలోకి వెళ్తే అతి దారుణమైన దయనీయమైన పరిస్థితుల్లో బంగ్లాదేశ్ విడిపోబోతుందని తెలిసినప్పుడు పాకిస్తాన్ సోల్జర్స్ అక్కడున్న మహిళల్ని రేప్ చేసి, ముఖ్యంగా అక్కడున్న వాళ్ళని అన్యాయంగా మగవాళ్ళని నట్ట నిలువున నరికేసి, ముఖ్యంగా ముస్లింలు అయినప్పటికీ కూడా అప్పుడు దాకా పాకిస్తాన్గా ఉన్న వాళ్ళని కూడా దయనీయమైన పరిస్థితుల్లోకి నెట్టేసి అత్యాచారాలు, మారణ మారణకాండ, సజీవ దహనాలు ఏదైతే చేశారో ఆ విముక్తి కోసం భారతదేశ సహాయం అడిగిన దేశంగా బంగ్లాదేశ్ ఏర్పడింది.
ఒకటే మాట
మరి బంగ్లాదేశ్ ఏర్పడినప్పటి నుంచి ఇండియాతో మిత్రత్వం కలిగి ఉన్న దేశంగా ఉంది. ఎందుకంటే వ్యాపార సంబంధాలు బలీయంగా ఉన్నాయి.
షేక్ హసీనా ఉన్నంత వరకు. అవును,
కానీ ఇప్పుడు జరుగుతున్న అనేక దేశాలకు భారతదేశం సమగ్రంగా ఎదుగుతోంది కార్తీక్ గారు.
దీని వెనకాల చైనా కుట్ర ఉందా?
భారతదేశం మిలిటరీ పరంగా కానీ ఆర్థికంగా కానీ ప్రపంచంలో అతిపెద్ద శక్తిగా మొదటి నాలుగో స్థానాల్లోకే వచ్చేసి రాబోయే రోజుల్లో మూడో స్థానంలో కూడా ఆర్థికంగా కానీ ఇటు మిలిటరీ పాఠంలో కూడా టాప్ ఫైవ్లోకి ఏదైతే రాబోతుందో, దీన్ని టాప్ కంట్రీస్లో ఏవైతే ఉన్నాయో వాళ్ళు ఓర్చుకోలేకపోతున్న భారతదేశం యొక్క ప్రగతిని చూసి, భారతదేశం యొక్క బౌండరీలో ఉండే దేశాలు శ్రీలంక కావచ్చు, నేపాల్ కావచ్చు, బంగ్లాదేశ్ కావచ్చు, లేకపోతే ఇలాంటి వాటిని టార్గెట్ చేస్తూ డీప్ స్టేట్ కుట్రలకి అక్కడ తిరుగుబాటు లాంటిది లేకపోతే అన్రెస్ట్ని క్రియేట్ చేసి వాళ్ళ టెరిటోరియల్ ల్యాండ్స్ని ఏదైతే వాళ్ళ మిలిటరీ బేసులుగా ఏర్పాటు చేసుకొని ఇండియాకి అన్ని వైపుల నుంచి థ్రెట్గా మనం తయారు కావాలనే కోరిక ఏదైతే ఉందో దాన్ని విఫలం చేసే ప్రయత్నం ఖచ్చితంగా, ప్రయత్నం కాదు ఖచ్చితంగా చేసి తీరుతుంది ఎన్డీఏ ప్రభుత్వం నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో. అట్ the same time ప్రధాన ప్రతిపక్ష నాయకుడైన రాహుల్ గాంధీ ఎక్కడికి పోయారో, ఏ జంగల్ సఫారీకి పోయారో, ఎక్కడ విహారాలు చేస్తున్నారో తెలీదు. మరి వివిధ రాజకీయ పార్టీలు వివిధ రాజకీయ పార్టీలు స్వచ్ఛంద సంస్థలు అందరూ కూడా బంగ్లాదేశ్లో ఉన్న మన భారతీయుల భద్రత గురించి గళమెత్తాల్సిన అవసరం, సంఘీభావాన్ని ముఖ్యంగా వాళ్ళకి ధైర్యాన్ని నింపడం కోసం గళమెత్తాల్సిన అవసరం. భారతదేశంలో ఈ విధంగా పెల్లుగుతున్న ఆందోళనలు లేకపోతే ఆక్రోశం ఏదైతే చూస్తే బంగ్లాదేశానికి బంగ్లాదేశ్కి భయాందోళన కలగాల్సిన పరిస్థితి మనం ఏర్పాటు చేయాలంటే అందరం గళమెత్తాలి. ఈ విషయాన్ని మాత్రం మొత్తం మీడియా కూడా ఇండియాలో ఇప్పటికే బాగా టెలికాస్ట్ అవుతున్నాయి, వీటి దురాగతాల గురించి చెప్తున్నారు. దాన్ని మరింతగా పెంచి రాజకీయ పార్టీలు కూడా సంఘీభావాన్ని వ్యక్తం చేయాలి. చర్యలన్నీ కూడా కేంద్ర ప్రభుత్వం తీసుకునే విధానంలో ఏమేమి తీసుకుంటుందో నేను ఇప్పటికే చెప్పడం జరిగింది.